Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు VIDEO లో నేను మీతో మా అమ్మమ్మ సీక్రెట్ చేపల పులుసు RECIPE షేర్ చేసుకుంటాను. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఎర్రమేను చేప పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎర్రమేను చేప ముక్కలు 1 kg, ఉల్లిపాయలు 300 గ్రామ్స్, పచ్చిమిర్చి 8, టొమాటో 2, ఆయిల్ 100 ml, వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ 1 టేబుల్ స్పూన్, చింతపండు పెద్ద నిమ్మకాయ అంత, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, వాటర్ 500 ml. ముందుగా చింతపండు 500 ml వాటర్లో నానబెట్టుకుని పులుసు తీసి ఉంచుకోవాలి. చింతపండు పులుపును బట్టి దాని క్వాంటిటీ ఎక్కువ లేదా తక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు పులుసు పెట్టుకునే బాండీలో కచ్చపచ్చాగా దంచుకున్న ఉల్లిపాయలు, చీరికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి జీలకర్ర paste, tomato paste, 100 ml oil, 1 tea spoon పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు. ఇక్కడ నేను కల్లుప్పు వాడుతున్నాను. ఇప్పుడు ముందుగా చేసి ఉంచుకున్న చింతపండు పులుసు వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అన్నీ వేసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు కొద్దిగా చిక్కపడే వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా పులుసు చిక్కపడ్డ తర్వాత శుభ్రం చేసి ఉంచుకున్న చేప ముక్కలు వేసుకుని 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత 15 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదే ఈ చేపల పులుసు టేస్టీగా ఉండడానికి మా అమ్మమ్మ సీక్రెట్. ఇలా చేయడం వల్ల పులుసు మరీ పల్చగా అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ చేప ముక్కలు ముందే పులుసులో వేసి మరిగిస్తే చేపలు వాటర్ రిలీజ్ అయ్యి పులుసు చాలా వాటరీగా అయిపోతుంది. అప్పుడు పులుసు చిక్కపడే వరకు మరిగిస్తే చేపలు ఓవర్ కుక్ అయిపోతుంది. అందుకే పులుసు కొద్దిగా చిక్కపడ్డ తర్వాత చేప ముక్కలు వేసుకుని మరిగించుకోవాలి. అంతే, చేపలు కుక్ అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ.